Yese Parishkaramu అనుదిన బైబిల్ స్టడీ ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి మహిమగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము బ్రదర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును నిర్గమకాండము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే బ్రదర్ కారుపాటి శాంతిసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్నటువంటి కుటుంబములు రెండు కుటుంబాలు. ఒకటి జాలిపూడి వాస్తవ్యులు, ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారం ఇస్తున్నారు. జాలిపూడి నుండి సహకారాన్ని అందించిన కుటుంబానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు ప్రభునామంలో తెలియజేస్తున్నాను. రెండవ కుటుంబం ఉయ్యూరు ఆల్ఫ్రెడ్ చిన్నపండు గార్ల కుమార్తె అనుపమ గారి జన్మదినం సందర్భంగా కుటుంబ సభ్యులు ఉయ్యూరు ఆల్ఫ్రెడ్ గారు, చిన్నపండు గారు, అనుపమ గారు, ఉదయ్ కిరణ్ గారు సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించున్నట్లు ప్రార్థించుమని మనవి చేస్తున్నాం. ఎపిసోడ్ సహకారులు ఈ మాసాంతం వరకు ఒక్కరు కూడా లేరు. ప్రభువు ప్రేరేపించి అనేకులను ముందుకొచ్చేట్లుగా కృప చూపునట్లు ప్రార్థించుమని మనవి చేస్తున్నాను. కొవ్వూరు, జంగారెడ్డిగూడెం, చింతలపూడి నెట్వర్క్స్లో Yese Parishkaram 24 గంటల ప్రసారాలు వెళుతున్నాయి. వీటికి సహకారులు కావాలి. ప్రార్థించండి. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. మా ప్రేక్షకుల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్క వ్యక్తి రక్షించబడాలని ఆశిస్తున్నాం. ప్రతి ఒక్కరూ సువార్తను వినేటట్లు కృపచూపమని ప్రార్థన చేస్తున్నాం. ప్రాముఖ్యంగా నేటి దినం ఎపిసోడ్స్ సహకారం ఇచ్చినటువంటి జాలిపూడి గ్రామ నివాసితులైన విశ్వాసి గారి కుటుంబాన్ని దీవించండి. అనుపమ గారికి మీరు ఇచ్చిన నూతన జన్మదినం కొరకు వందనాలు. బిడ్డను మీరు ఆశీర్వదించండి, మీ కృపలో వర్ధిల్ల చేయండి. ఈ రాత్రి వాక్య భాగం మాకు దీవెనగా ఇవ్వండి. యేసు ప్రభు పేరిట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. నిర్గమకాండము గ్రంథం 16వ అధ్యాయం 6వ వచనము నుండి వాక్యాన్ని గమనించండి. నిర్గమకాండము గ్రంథం 16వ అధ్యాయం 6వ వచనం. అప్పుడు మోషే అహరోను ఇశ్రాయేలీయులు అందరితో, యెహోవా ఐగుప్తు దేశములో నుండి మిమ్మును బయటికి రప్పించెనని సాయంకాలమందు మీకు తెలియబడును. సాయంకాలమందు మీకు తెలియబడును. అండర్లైన్ చేయండి. సాయంకాలమున మీకు తెలియచేయబడును అని ఉదయాన చెబుతున్నారు. ఎలా తెలియచేయబడుతుంది? దేవుడు వారి యొక్క మనస్సులలో ఉన్నటువంటి ప్రార్థనకు సఫలీకృతం చేస్తూ జవాబివ్వబోతున్నారు. వారి అంతరంగంలో ఉన్నటువంటి భావం ఏమిటంటే, ఐగుప్తు దేశమందు మాకు మాంసం ఉంది, మంచి భోజనం ఉంది, మేము అక్కడ మాంసపు కుండల దగ్గర కూర్చుని భుజించి ఆనందించేవాళ్ళం, ఇప్పుడు మాకు మాంసం లేదు అనే బాధ ఉంది వారిలో. కనుక దేవుడు ఆ దినపు సాయంకాలం ఒక పరిష్కారం చూయించబోతున్నాడు. వారి ఆశను తీర్చటానికి దేవుడు సమర్థుడని తెలుపబోతున్నాడు. దేవుడే వారిని స్వయంగా బయలుపటకు తీసుకొచ్చాడనేది వారు అర్థం చేసుకునేటట్లుగా ఒక ఆశ్చర్య కార్యం చేయబోతున్నాడని మోషే భక్తుడు, అహరోను భక్తుడు తెలియచేశారు. యెహోవా మీద మీరు సణిగిన సణుగులు ఆయన వినుచున్నాడు. ఉదయమున మీరు యెహోవా మహిమను చూస్తారు. మేము ఏపాటి వారము, మా మీద సణుగనేలా అనిరి. అహరోను మోషేలపై ఇశ్రాయేలు జనాంగం సణుగుతున్నారు, గొణుగుతున్నారు. వాస్తవంగా మోషే అన్నట్లుగా మేమే పాటి వారము, మీరు మా మీద సణుగుతున్నారు, మేము ఏ పాటి వారము? చాలా చక్కటి పదం వినియోగించాడు మోషే భక్తుడు. దేవుని సేవకుడు ఏ పాటివాడు? దేవుడు గొప్పవాడు, దేవుడు ఘనుడు, దేవుడు మహనీయుడు. సేవకుడు ఏ పాటివాడు? సేవకుడు దేవుడు వాడుకున్న ఒక సాధనం వరకు మాత్రమే. మోషే దైవ సేవకుడు, దేవుడు వాడుకుంటున్న ఒక పాత్ర. కనుక మోషే ఏం చేయగలుగుతాడు? దేవుడు చేయాలి కానీ. కనుక మోషే మీద సనగటం కూడా దేవుని మీద సనగటమే. దేవుడు నియమించిన వానిపై సణుగుడు దేవునిపై సనుగుడుగానే భావించబడుతుంది.
దేవుడు ఏర్పరిచిన వారిని తృణీకరించటం దేవుని తృణీకరించటమే. సమూయేలు గ్రంథంలో సౌలు యొక్క దుశ్చర్య, అమాలేకీయులను చంపమని దేవుడు సౌలుకు ఆజ్ఞ ఇయ్యగా సౌలు అమాలేకీయుల మీదకి యుద్ధానికి వెళ్ళి రాజైన అగగును, అందరి బలమైనటువంటి గుర్రాలను, విలువైన వస్తువులను, కొందరు స్త్రీలను చెరగును తెచ్చుకున్నాడు. తమ ప్రజలు, దేవుని ప్రజలు తమ దేవుని కొరకు బలులిచ్చుకోవటానికి మంచి బలము కలిగిన ఎడ్లను నేను తెచ్చానని సంతృప్తి పడుతున్నాడు. అక్కడ దేవుడు యెహోవా సమూయేలుకు తెలియచేశారు, సౌలు తిరస్కరించినది నిన్ను కాదు, నన్ను తిరస్కరించాడు. సౌలు వ్యతిరేకించినది నీ మాటను కాదు, నా మాటను. కనుక నా సన్నిధిని సౌలు యొక్క అంతము వచ్చి ఉన్నది, అతనిని నేను రాజ్యం నుండి తొలగించేస్తున్నాను అన్నాడు ప్రభు. కనుక సమూయేలును సౌలు తిట్టినా, ఎదుర్కొన్నా, చొక్కా పట్టి లాగినా దేవునికి వ్యతిరేకంగానే. కనుక దేవుని పేరిట నిలిచినటువంటి సేవకుడైన మోషేను, అహరోనును తృణీకరించి గొణుగుతున్నటువంటి ఇశ్రాయేలీయులు దేవాది దేవుణ్ణి తృణీకరించి సణుక్కుంటున్నారనేది వారు గ్రహించేటట్లుగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఒక ప్రజెంట్ కంటిన్యూస్ వర్డ్ వాడాడు. వినుచూ ఉన్నాడు, విన్నాడు కాదు, వినుచూ ఉన్నాడు అంటే ప్రజెంట్ కంటిన్యూస్. ఇప్పుడు కూడా వింటున్నాడు, విన్నాడు, ఇప్పుడు వింటూ ఉన్నాడు. కనుక వారికి ఒక భయం వచ్చే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వారు ఇంకా గొణుగుతున్నారు. వారు ఒక్క పర్యాయం గొనిగి ఊరుకోవటం లేదండి. వారు ఒక్క పర్యాయం గొణిగి ఊరుకోలేదు. వారు ఆ దినమెల్లా గొణుగుతూనే ఉన్నారు. ఒకరు గొణిగితే అందరూ గొణుగుతున్నారు. 20 లక్షల మంది గొణుగుతూనే ఉన్నారు. ఇది ఒక జబ్బు అండి. మాస్ పబ్లిక్ ఎక్కడైతే ఎక్కువ ఉంటారో వారిలో ఒక మాస్ హిస్టీరియాక్ యాక్ట్ ఒకటి ఉంటుంది, యాక్షన్ ఉంటుంది. కనుక ఒకరు ఉన్మాదంతో ప్రవర్తిస్తే అందరూ ఉన్మాదంతో ప్రవర్తిస్తారు. చూడండి, ఎక్కడైనా ఉద్యమాలు జరుగుతున్న చోట ఒక వ్యక్తి కుర్చీ ఎత్తి కొట్టాడు అనుకోండి నేలకేసి, ఆ పక్కన ఇంకొక అతను గాజు పాలు పడతాడు. కనుక ఒక మాస్ హిస్టీరిక్ సిచ్యుయేషన్ ఏర్పడిపోతుంది అక్కడ. అలాగున ఒకడు గొనిగటం మొదలేశాడు, రెండోవాడు గొనిగాడు, అందరూ గొనగటం మొదలెట్టారు.
అందుకే భక్తుడైన మోషే మాట్లాడుతున్నప్పుడు అన్నాడు, మీరు సణుగుతున్నది ఆయన వింటూనే ఉన్నాడు. ఇది ఎంత భయం తెచ్చుకోవాల్సిన అంశం. నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను వాక్యం, ప్రభు చూస్తున్నాడు, ప్రభు వింటున్నాడు. అలాగున మీరు చేస్తున్న పని, మీరు మాట్లాడుతున్న సంభాషణ, మీరు చేస్తున్నటువంటి ప్రతిక్రియ చూస్తున్నాడు దేవుడు, మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎంత భయం కలిగి ఉండాలి మనం. ఇశ్రాయేలు జనులారా, మీరు సణుగుట దేవుడు చూస్తూ ఉన్నాడు, వింటూ ఉన్నాడు. You cannot escape, you need to explain, give the explanation. మా మీద సనుగునేల అనేది. మరియు మోషే, మీరు తినుటకై సాయంకాలమున మాంసమును ఉదయమున చాలినంత ఆహారమును యెహోవా మీకు ఇయ్యగాను, మీరు ఆయన మీద సణుగు మీ సణుగులను యెహోవాయే వినుచు ఉండగాను, మేము ఏ పాటి వారము? మా సణుగుడు యెహోవా మీదనే, యెహోవా మీ సణుగుడు యెహోవా మీదనే గాని మా మీద కాదు అనెను. It's true. మీ సణుగుడు మా మీద కాదు, దేవుడి మీదే. మీకు ఈ సాయంకాలం మాంసం ఇస్తాడు, ఉదయకాలమున మీకు సరిపడినంత ఆహారం, మీకు చాలినంత ఆహారం దేవుడు ఇవ్వబోతున్నాడు. God revealed to Moses. మోషే గారికి దేవుడు బయలుపరుస్తున్నాడు ఏమిటంటే, సాయంకాలమున మాంసం, ఉదయకాలమున మన్నా కురియబోతోంది. వారికి అది ఆశ్చర్యంగా ఉంది. ఎట్లా సాధ్యం? 20 లక్షల కాల్బలం జనాభా, 6 లక్షల కాల్బలం, 20 లక్షల జనాభా, తృప్తిగా భుజించే అంతటి మాంసం, తృప్తిగా భుజించేంతటి ఆహారం ఎక్కడి నుంచి తెచ్చేస్తాడు దేవుడు? వాడు నడుస్తున్న అరణ్యంలో చెట్లకు కొన్ని వేల రెట్లు కాయలు కాస్తాయా? అలా రకరకాల ఆలోచనలు చేసుకుని ఉండొచ్చేమో, కానీ వారికి అంతు చిక్కదు దేవుని జ్ఞానం. సోదరుడా సోదరి, గాడ్స్ సొల్యూషన్స్, దేవుడు ఇచ్చినటువంటి పరిష్కారాలు మానవుడు తన కంటితో చూచి ఉండడు, చెవితో విని ఉండడు, హృదయము గోచరమైనది కాదు. అటువంటి అద్భుతాలు ఇస్తాడు. ప్రియులారా, దేవుడు చేసే ఆశ్చర్య కార్యాలు మన ఊహకు అందేవి కాదు, మానవ పద్ధతుల్లో సమకూడేవి కాదు. ఇది నేర్చుకుందాం.
పూరేళ్లు ఎక్కడి నుండో వచ్చి పాళెము లోపల కాళ్ళ దగ్గర పడిపోతాయని ఎలా తెలుసుకుంటాం? అదే మనం మాంసం కూర వండుకోవాలనుకోండి, చికెన్ వండాలంటే చికెన్ షాప్కి వెళ్ళాలి, డ్రెస్డ్ చికెన్ కట్ చేయించాలి, తీసుకురావాలి, వండాలి, తినాలి, కొనుక్కుని మనం తెచ్చుకోవాలి. అలాంటిది ఇంతమందికి మాంసం ఎక్కడి నుండి వస్తుంది? దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు ఊహించటానికి కూడా చాలదు. ఆయన వాటిని నెరవేర్చినప్పుడు ఆనందించటమే తప్ప మనంతటా మనం వాటిని గ్రహించటం సాధ్యమయ్యేది కాదు. 9వ వచనం, మోషే అహరోనుతో యెహోవా సన్నిధికి సమీపించండి, ఆయన మీ సణుగులను వినెను, నీవు ఇశ్రాయేలు సర్వ సమాజంతో చెప్పమనెను. అట్లు అహరోను ఇశ్రాయేలీల సర్వ సమాజంతో మాట్లాడుతుండగా వారు అరణ్యము వైపు చూచిరి. అప్పుడు యెహోవా మహిమ ఆ మేఘములో వారికి కనపడెను. ఎప్పుడైతే మోషే డిక్లేర్ చేశాడో, ఇశ్రాయేలీలందరికీ అహరోను అనౌన్స్మెంట్ ఇచ్చాడో, వెంటనే ఒక ప్రత్యక్షత, ఒక మేఘము ప్రత్యక్షత అరణ్యములో వారికి కనబడింది. గాడ్స్ రెవల్యూషన్ ఆథెంటిక్, అధికారపూర్వకంగా ఆథెంటిక్గా దేవుడు రుజువు చేశాడు ఆ మేఘాన్ని పంపించి. ఒక సూపర్ న్యాచురల్ సంభవం అక్కడ కనిపిస్తుంది. దేవుడు వారి మధ్యన ఉన్నాడనేటువంటిది ఆ అరణ్యాన్ని చూచినప్పుడు ఆ మహిమ మేఘంలో వారికి కనపడింది. అక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా నేను ఇశ్రాయేలీయుల సనుగులను వింటిని, నీవు సాయంకాలమున మీరు మాంసము తిందురు, ఉదయమున ఆహారం చేత తృప్తి పొందుదురు, అప్పుడు మీ దేవుడైన యెహోవాను నేనే అని మీరు తెలుసుకుందరని వారితో నువ్వు వెళ్ళి చెప్పు అని అంటున్నాడు. సాయంకాలాన మాంసం, ఉదయాన్న ఆహారం తింటారని నీవు వెళ్ళి ఆ ప్రజలతో చెప్పు, వారి సణుగుడు నేను విన్నాను అంటున్నాడు. అప్పుడు సాయంకాలమున పూరేడులు వచ్చి వారి పాళెమును కప్పెను, ఉదయమున మంచు వలె పాళెము చుట్టూ పడి ఉండెను. పడిన ఆ మంచు ఎగిరిపోయిన తరువాత నూగు మంచు వలెను సన్నని కణములు అరణ్యపు భూమి మీదను కనబడెను. ఇశ్రాయేలీయులు దాన్ని చూచినప్పుడు అది ఏమైనది తెలియక ఇది ఏమి అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఇది ఏమి, what is this అనే మాటకు అర్థం హెబ్రీ భాషలో మన్నా.
మన్నా అనే పదం, man dash who, MAN dash HU, man who, మన్నా అనే పదం హీబ్రూలో ఇదేమిటి అని అర్థం. What is this? అర్థం కావట్లేదు, ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు కన్నులతో దానిని చూచిన అనుభవం లేదు, ఎప్పుడు వినలేదు. ఇది వారి పాళెం చుట్టూతా కూడా మన్నా కురిసింది. ఇదేంటి తెల్లగా పడిపోయి ఉంది చుట్టూత, పాళెం చుట్టూత పడింది, ఇదేమిటి అనే ప్రశ్న వారికి ఉదయించింది. పూరేళ్ళు వచ్చాయి. పూరేళ్ళు వచ్చి మాంసం, పూరేళ్ల మాంసం, పూరేళ్ళు వచ్చి రుచిగలవై అవి వారి పాళెం దగ్గర పడిపోయి ఉన్నాయి. 20 లక్షల కాల్బలం 12 మైళ్ళ వ్యాసార్థం వారు వ్యాపించారు. జాగ్రత్తగా 12 మైళ్ళ వ్యాసార్థం వారు వ్యాపించారు. ఒక మైలు వెడల్పేసుకోండి, లేదా 2 మైళ్ళు వెడల్పేసుకోండి. 20 లక్షల కాల్బలం వ్యాపించారు. ఆ 20 లక్షలు వ్యాపించిన 12 మైళ్ళ దూరం ఇంచుమించుగా ఒక 3 అడుగుల ఎత్తు పూరేళ్లు వచ్చి పడ్డాయి. ఇక మీరు ఆలోచన చేయండి, ఎంత విస్తారమైన మాంసం వారి కనుల ఎదుట పడింది. దాన్ని తీసుకోవటం, వండుకొని తింటమే. ఇక దేవుడు ఆజ్ఞ ఇస్తే ఎక్కడెక్కడో ఉన్నటువంటి పూరేళ్లు, ఒకే జాతి పూరేళ్లు మాంసం వచ్చి అక్కడ పడిపోయింది. వాటిని తీసుకుని, లైవ్ బర్డ్స్ అవి, వాటిని తీసుకుని తిన్నారు. ఉదయాన్నే లేచేటప్పటికి వారి ఇళ్ల ముందు మన్నా కురిసింది ఆకాశం నుండి. కానీ ఇదేమిటి ఇదేమిటి అని చెప్పుకుంటున్నారు. అదేమిటో కూడా వాళ్ళకి అర్థం కాలేదు. అది ఆహారం అనేది కూడా వాళ్ళకి అర్థం అవ్వలేదు. మళ్ళీ మోషే చెప్పేవారు కదా వారికి, అది వారికి అర్థం కాలేదు. మోషే చెబుతున్నాడు అదేమిటో. మోషే, ఇది తినుటకు యెహోవా మీకిచ్చిన ఆహారము. యెహోవా ఆజ్ఞాపించినది ఏమనగా, ప్రతివాడు తన వారి భోజనము కొరకు, ప్రతివాడు తన కుటుంబములో తలకు ఒక్కొక్క ఓమేరు చొప్పున చేసుకున్నవారు కూర్చుకొనవలెను. ఒక్కొక్క ఓమేరు ఏపాలో దశమ భాగము. ఏపాలో అనేటువంటి మాటకు 2.5 సేరులు కావచ్చు అన్నాడు. 2.5 సేరులు అంటే 2.5 కిలోలు అనుకున్నా అనుకోండి మనం. 10th place అంటే 10వ భాగం, అంటే 2.5 సేరుల్లో 10వ భాగం అంటే ఒక 250 గ్రాములు, 250 గ్రామ్స్. చూడండి, ఇప్పుడు మనం ఎప్పుడైనా మీకు షుగర్ వ్యాధి వచ్చినప్పుడు కానీ, ఒబేసిటీ పెరిగిపోయినప్పుడు కానీ, మనం ఈ ఆహారాన్ని గురించి చెప్పేటువంటి వైద్యుల దగ్గరికి వెళ్తాం. వాళ్ళు మనకి ఎన్ని గ్రాముల ఫుడ్ తీసుకోవాలో రాసిస్తారు. ఒక రోజున నేను ఒక డాక్టర్ గారి దగ్గర ఉన్నారు. వాళ్ళు డైటీషియన్ అంటారు ఆ డాక్టర్ని. డైటీషియన్ అంటే డైట్ రాస్తారు. ఒక శరీరానికి ఎన్ని క్యాలరీలు ఫుడ్ కావాలో అది రాస్తారు. ఉదయం ఒక 2 ఇడ్లీ, మధ్యాహ్నం ఒక కప్పు భోజనం, ఒక 2 కప్పుల కూర, అట్లా రాసే వ్యక్తిని డైటీషియన్ అంటారు. డైటీషియన్ అకౌంట్ ప్రకారం 250 గ్రామ్స్ ఫుడ్ నుంచి 500 గ్రామ్స్ వరకు సరిపోతుంది క్యాలరీస్ని బట్టి. కనుక హై క్యాలరీస్ ఉన్నటువంటి మన్నా 250 గ్రామ్స్ ఉంటే వారికి రోజంతటికి కూడా నీరసం రాకుండా సరిపోతుంది, బాడీ యాక్టివ్గా ఉంటుంది, బరువు ఉండదు, నడవటానికి సులభంగా ఉంటుంది, వారి కార్యక్రమాలు చేసుకోవచ్చు, నీరసం అయితే రాదు. కాబట్టి ఆ విధంగా మనిషికి ఒక 250 గ్రామ్స్ ఫుడ్ వచ్చేటట్టుగా ప్రభు ఆకాశం నుండి కుమ్మరించిన మన్నాను ఏరుకోమని చెప్పాడు. అదేమిటి, ఎట్లా తినాలి, దాన్ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి? రొట్టెగా చేసుకుంటే రొట్టెగా చేసుకోవచ్చు, దంచి దానిని తినచ్చు, లేదా ఉన్నట్లుగా దాన్ని తినచ్చు. ఎట్లయినా సరే అట్టుగా చేసుకుంటే అట్టుగా చేసుకోవచ్చు, ఎట్లయినా చేసుకుని తినండి. అది మన్నా ఆకాశం నుండి ఇవ్వబడింది అని అన్నాడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 48, 49 వచనాల్లో యేసు ప్రభు వారు మాట్లాడుతున్నప్పుడు పరలోకము నుండి పంపబడిన మన్నాను తినియు ఇశ్రాయేలీయులు అరణ్యంలో చచ్చిపోయారు అన్నాడు. అయితే పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారమైనటువంటి నన్ను భుజించిన వాడు ఎన్నటికి నీ చావడన్నాడు. ఫిజికల్ మన్నా తిన్నవారు చచ్చిపోయారు. ఆధ్యాత్మిక మన్నా క్రీస్తు, ఆయనను భుజించిన వారు అంటే ఆయన చేర్చుకున్నవారు, ఆయన హృదయంలోకి తీసుకున్నవారు ఎన్నటికీ చచ్చిపోరు, ఎన్నటికీ చనిపోరు. ఆధ్యాత్మిక మరణం ఇక లేదు. శారీరక మరణం మరణించినా తిరిగి వారు పునరుత్థానం చెందుతారు. కాబట్టి మన్నా క్రీస్తు ప్రభువుకు సాదృశ్యంగా పైనుండి వచ్చినటువంటిదిగా ఇది చక్కటి క్రీస్తును అర్థం చేసుకోవడానికి కావలసిన అవగాహన. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, దేవుడు నీ వ్యక్తిగత జీవితానికి ఆధ్యాత్మిక మన్నా క్రీస్తు ప్రభువునిచ్చాడు. దేవుని వాక్యమే మనల్ని జీవింపచేసేటువంటి మన్నా. అది మరణము లేకుండా చేయగలిగిన శక్తి కలిగింది. ఇక్కడ వీరికి ఇచ్చినటువంటి మన్నా 40 సంవత్సరాలు దానిని భుజించటం కొరకు దేవుడు వారికి ఏర్పాటు చేసింది.
మోషే అంటున్నాడు, తినుటకు దేవుడు మీకు ఇచ్చిన ఆహారము, దేవుడు ఆజ్ఞాపించినదేమనగా. ఇక్కడ చూడండి, ఆజ్ఞాపించాడట దేవుడు. దేని విషయం? మన్నాను ఎలా భుజించాలి అనేటువంటి దాని మీద దేవుడు ఒక ఆజ్ఞను ఇచ్చాడట. ఏమిటి ఆ ఆజ్ఞ? ఇశ్రాయేలీయులు ఒక్కొక్కడు తన కుటుంబంలోని తల కొరకు ఒక్కొక్కరికి ఓమేరు చొప్పున దాన్ని కూర్చుకోవాలి. ఒక్కొక్కడు తన కుటుంబంలో తన గుడారంలో ఉన్న వారి కొరకు కూర్చుకోవాలి. ఇశ్రాయేలీయులు అట్లు చేయగా కొందరు హెచ్చుగాను కొందరు తక్కువగాను కూర్చుకున్నారు. వారు ఓమెరుతో కొలిచినప్పుడు హెచ్చుగా కూర్చుకున్న వారికి ఎక్కువ మిగలలేదు, తక్కువగా కూర్చున్న వారికి తక్కువ కాలేదు. వారు తమ తమ ఇంటి వారి భోజనమునకు సరిగా కూర్చుకొని ఉండిరి. ఇదండి ఇక్కడ అద్భుతం. ఒకవేళ ఎక్కువ పోగేసుకున్నాడు అనుకోండి, కొలతేసేటప్పటికి అది అణిగిపోయింది, అంతే వచ్చింది. తక్కువ కూర్చుకున్నారనుకోండి, అది ఎదిగి వచ్చింది, ఓమేరు కొలతకు సరిపోయింది. అంటే అది ఒక అద్భుతమైన ఆహారం. మనుషుల్లాగా మనం ఒక కేజీ బియ్యం కొలిస్తే కేజీ బియ్యమే ఉంటాయి, అర కేజీ కొలిస్తే కేజీ అమ్మంటే అవుతాం. ఓమేరు దొరకలేదు, సరిపోలేదు, కొంచెమే వేసుకున్నాడు అనుకోండి పాత్రలో, అది ఓమేరు పాత్రకు సరిపడా వృద్ధి అయిపోతుంది. ఇది ఒకసారి ఆలోచించినట్లయితే దేవుని యొక్క పోషణ విధానం ఎలా ఉంటుందో అర్థమవుతుంది. దేవుని పోషణ విధానం ఏమిటంటే నీ స్వప్రయత్నం వల్ల కలిగే ఆహారం కాదు, ఆయన కృపచేత ఇచ్చే ఆహారం చేత నువ్వు బ్రతుకుతావు అనేది అర్థం చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. నా స్వప్రయత్నం వల్ల నేనేం సంపాదించగలుగుతాను? నేను 21 సంవత్సరాల సేవా పరిచర్యలో ఆ ప్రభు చేత అద్భుతంగా పోషించబడ్డాను. నేను మీకు మనవి చేశాను కూడా గత 2 దినాల్లో, ఒక పూట కూడా పస్తు దేవుడు నన్ను ఉంచలేదు. ఆకలికి ఆలస్యం కాడ ఒక్క పూట మినహా, నాకు తెలిసి 21 ఏళ్లలో ఒక్క పూట మినహా ఎన్నడూ సమయం కూడా ఆలస్యం కాకుండా దేవుడు ఆహారం ఇచ్చాడు నాకు. దేవుడు ఉదయముననే ఆ దినపు ఆహారం అంతా వారి చేతికి ఇచ్చేస్తున్నాడు. సాధారణంగా యజమానులు ఏం చేస్తారు? పని చేయండి, తర్వాత మీకు జీతం ఇస్తా అంటారు. కానీ ఇక్కడ ప్రభు ముందు ఆహారం పెట్టి తర్వాత దినం పరిచర్య చేసుకోమన్నాడు. కనుక దేవుడు ఎప్పుడు కూడా ప్రజలకి ఇవ్వటంలో అడ్వాన్స్గానే ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ఆయన ముందస్తుగానే మనకి ఇస్తూ వచ్చాడు. అది మనం అర్థం చేసుకోవాలి. ఇక 19వ వచనాన్ని చదివితే, మరియు మోషే దీనిలో ఏమియు ఉదయం వరకు ఎవరును మిగుల్చుకోకూడదని వారితో చెప్పెను. అయితే వారు మోషే మాట వినక కొందరు ఉదయము వరకు దానిని కొంచెం మిగుల్చుకొనగా అది పురుగు బట్టి కంపు కొట్టెను. అర్థం చేసుకుంటున్నారా మనుషుల తత్వం? మోషే ఆజ్ఞాపించిన తర్వాత కూడా కొంతమంది దాన్ని జాగ్రత్తగా దాచిపెట్టుకున్నారు. ఎందుకని? ఉదయాన్నే చద్దన్నం తినే అలవాటు ఉందేమో వారికి. మరి దేవుడు ఫ్రెష్ ఫుడ్ ఇస్తుంటే ఉదయాన్నే ఏమో రేపు దొరుకుద్దో లేదో అన్నట్టుగా కొందరు అవిశ్వాసంతో కొంతమంది దాచిపెట్టుకున్నారు. అది కంపు కొట్టింది తప్ప పని చేయలేదు. ఒక్క రోజు మినహా ఇంకా అది ఉండదు. 6 రోజుల్లో ఆ 6 రోజులను పనిచేస్తుంది అది. 7వ దినం విశ్రాంతి దినం కాబట్టి 6వ దినం రెట్టింపు కూర్చుకుంటే అది 2 రోజులు ఉంటుంది. ఇది చూడండి ఎట్లా సాధ్యం ఇది? ఏ టెస్ట్ చేత దీన్ని మనం సాధ్యం చేసుకోగలుగుతాం చెప్పండి? సోమవారం నుండి శుక్రవారం వరకు 5 దినాలు ఓమేరు చొప్పున కొలుచుకున్నారు. శనివారం ఉదయం, శనివారం ఆదివారానికి సంబంధించి 2 దినాలు కూడా కూర్చుకున్నారు. ఇది మన లెక్కలో, ఇప్పుడు ప్రజెంట్ క్యాలెండర్లో. ఆ రోజు లెక్క అనుకోండి, ఏ రోజు యూదుల లెక్క అనుకోండి, శనివారం వారికి విశ్రాంతి దినం కనుక ఆదివారం మొదలుకొని గురువారం వరకు ఉన్నటువంటి దినాల్లో 5 దినాల్లో వారు మన్నా ఒక ఓమెరు కూర్చుకునేవారు. శుక్రవారం కురిసిన దానిలో శనివారానికి సరిపడా 2 ఓమెరులు ఒక తలకు చొప్పున కొలిచేవారు. కాబట్టి దేవుని ఆజ్ఞ ప్రకారం దాన్ని పాటించకపోతే కురియబడిన మన్నా కూడా వాసన వచ్చేసింది. దేవుని ఆజ్ఞ ప్రకారం వెళ్ళిన వారికి తక్కువ కాలేదు, ఎక్కువ కాలేదు, సమంగా సరిపడా వచ్చింది. కనుక వారి యొక్క ఫిజికల్ బాడీస్కి డైట్ కావలసినంత దేవుడు ఏర్పాటు చేసి వారి హెల్త్ కాపాడాడు. చక్కటి క్యాలరీస్ ఫుడ్ అది. మన్నా అనేటువంటిది హై క్యాలరీ ఫుడ్. అందుకే నేను చెబుతాడు ఇక్కడ చూడండి, కొందరు దాన్ని మిగుల్చుకున్నారు, పురుగు బట్టి కంపు కొట్టింది. మోషే వారి మీద కోపపడగా వారు అనుదినము ఉదయమున ఒక్కొక్కడు తన ఇంటి వారికి భోజనమునకు తగినట్టు కూర్చుకునిరి. ఎండ వేడిమికి అది కరిగెను. ఆరో దినమున వారు ఒక్కొక్కనికి రెండేసి ఓమెర్లు చొప్పున రెండింతల ఆహారము కూర్చుకున్నప్పుడు సమాజం యొక్క అధికారులు వచ్చేది మోషేకు తెలిపిరి. అందుకు అతడు యెహోవా చెప్పిన మాట ఇది, రేపు విశ్రాంతి దినం, అది యెహోవాకు పరిశుద్ధమైన విశ్రాంతి దినం. మీరు కాల్చుకొనవలసినది కాల్చుకోండి, వండుకోవలసింది వండుకోండి, ఉదయం వరకు మిగిలినంతయు మీ కొరకు ఉంచుకొనుడని చెప్పెను. మోషే ఆజ్ఞాపించినట్లు వారు ఉదయం వరకు దాన్ని ఉంచుకొనిరి. అది కంపు కొట్టలేదు, పురుగు పట్టలేదు. ఏడవ దినం కొరకు ఆరవ దినమునే ఇచ్చినటువంటి మన్నా వారు కాల్చుకున్న, రొట్టె చేసుకున్న, దంచుకుని, ఏం చేసుకుని తిన్నా ఏ మాత్రము కూడాను పాడైపోకుండా అది ఉంది. అది దేవుని మాట చొప్పున అలా నిలిచి ఉంది. కనుక దేవుడు ఆజ్ఞ ఇస్తే ఏది పాడైపోదంతే. మనం ఫ్రిడ్జ్లో పెట్టినా కొన్ని దినాలకు కంటామినేట్ అయిపోతుంది, పాడైపోతుంది.
ఈ రాత్రికాలం వాక్య ధ్యానం నేను 24 వచనం దగ్గర ముగిస్తున్నాను. దేవుడు ఆజ్ఞ ఇస్తే కంపు కొట్టదు, పురుగు పట్టదు, నాశనం కాదు. ఈ రాత్రికాల వాక్య భాగమునకు సహకారులు ఇరువురున్నారు. జాలిపూడి గ్రామం నుండి ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారం ఇచ్చారు. ఈ కుటుంబానికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే పత్తేబాద వాస్తవ్యులు ఉయ్యూరు ఆల్ఫ్రెడ్ గారు, చిన్నపండు గారి కుమార్తె అనుపమ గారి జన్మదినం సందర్భంగా వారికి ప్రత్యేక శుభాకాంక్షలు అందిస్తున్నారు. అలాగే కుటుంబ సభ్యులు ఆల్ఫ్రెడ్ గారు, చిన్నపండు గారు, అనుపమ గారు మరియు ఉదయ కిరణ్ గారు సహకారం ఇచ్చారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించును గాక.
మనము ఇంతవరకు బ్రదర్ Karupati Santhi Sagar గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును నిర్గమకాండము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభువు మీకు వందనాలు. మా ప్రేక్షకులను దీవించండి. రేపటి నుండి మాసాంతం వరకు ఎపిసోడ్ సహకారులు లేరు ప్రభు, పంపండి నాయన, కృప చూపండి. యేసు దివ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.